బాపట్లలోని సూర్యలంక బీచ్లో పర్యాటకుల శాఖకు చెందిన హరిత రిసార్ట్లో గదుల బుకింగ్ పేరిట కొందరు తప్పుడు వెబ్సైట్లు సృష్టించి మోసానికి పాల్పడుతున్నారని రిసార్ట్స్ మేనేజర్ అశోక్ తెలిపారు. రెండు నెలలుగా ఈ తరహా మోసాలు జరుగుతున్నాయని దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. సూర్యలంక వచ్చే పర్యాటకులు అప్రమత్తంగా ఉండాలని, ప్రైవేటు వెబ్సైట్లు, లింకుల జోలికి పోవద్దని సూచించారు.
హరిత బీచ్ రిసార్ట్ సూర్యలంక అని చెప్పేసి ఒక ఫేక్ వెబ్సైట్ అనేది ఉంది. ఆ వెబ్సైట్లో యూపీ రాజస్థాన్ బోర్డర్లో నుంచి దాన్ని ఆపరేట్ చేస్తున్నారు. గోడాడీ నుంచి దాన్ని పర్మిషన్స్ తీసుకొని, దాని డొమైన్ పర్మిషన్ తీసుకొని రన్ చేస్తున్నారు. దానిలో ప్రజలు ఏం చేస్తున్నారంటే ఆ వెబ్సైట్లో పెట్టిన పిక్చర్స్ అన్నీ మా రిసార్ట్లోవి, మా రూమ్స్వి, మా లొకేషన్ కూడా పిన్ చేసేసి పెట్టేసి ఉంచారు. దరిదాపులుగా ఒక టూ త్రీ మంత్స్ దగ్గర నుంచి త్రీ నుంచి ఫైవ్ ల్యాక్స్ దాకా అమౌంట్ అనేది కట్ అయిపోయింది. ఇప్పటికీ కూడా ప్రజెంట్ రన్నింగ్ చేస్తున్నారు. దగ్గర దగ్గర సూర్యలంక హరిత బీచ్ రిసార్ట్ పేరు మీద ఒక పది పన్నెండు ఫేక్ వెబ్సైట్స్ ఉన్నాయి. అవి కూడా నేను సిఐ గారి దృష్టికి, సైబర్ క్రైమ్ దృష్టికి తీసుకెళ్ళాను. దాన్ని బ్లాక్ చేయించమని చెప్పేసి చెప్తున్నాను. ప్రజలందరికీ నేను చెప్పే విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి మీరు బుక్ చేయాలనుకుంటే AP టూరిజం వెబ్సైట్కే వెళ్ళండి. హరిత బీచ్ సూర్యలంక డాట్ కామ్ అనేది ఆ వెబ్సైట్కి వెళ్ళొద్దండి. లేదా గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ నెంబర్స్ ఉంటుంది. దయచేసి ఎవరికి ఫోన్పేలు మాత్రం ఎవరికి చేయకండి.